హాయ్ అండి, welcome to Sri Lakshmi crystal. నేను crystal healer and divine energy అండి. I am Sneha Srinivas. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి వెళ్తున్నాం. మేము ఇప్పుడు ఉంది రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో అండి. ఇక్కడ నుంచి మనము కోయంబత్తూర్కి వెళ్ళేసి కోయంబత్తూర్ నుంచి పళనికి వెళ్తున్నాం. పళని నుంచి మనం పళనిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకొని అక్కడ నుంచి పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి వెళ్తున్నాం. చూడండి, కోయంబత్తూర్ ఆ ఎయిర్పోర్ట్ లో రీచ్ అయ్యామండి. మేమందరం మంచిగా ప్లాన్ చేసుకున్నాము. నేను, నా హస్బెండ్, మా రిలేటివ్స్ కొంతమంది కలిసి పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. పళనికి వెళ్ళేసి పళని నుంచి పళని స్వామి దర్శనం చేసుకొని అక్కడ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా బాగుంటారండి. అక్కడ మంచిగా దర్శనం చేసుకొని అక్కడ నుంచి పాతాళ శంభు మురుగన్ టెంపుల్ కి వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నాం.
హలో అండి, నమస్తే. Welcome to Sri Lakshmi crystals. ఈరోజు మనం వచ్చేసి పళనిలో ఉన్నాము. పళనిలో స్వామివారి దర్శనం చేసుకొని మరలా మనం శ్రీ పాతాళ శంభు మురుగన్ స్వామి టెంపుల్ దర్శనానికి వెళ్తున్నాము. అది ఎలా వెళ్ళాలో ఇక్కడ నుంచి నేను చూపిస్తాను.
పళనిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఆ రోజు నైట్ అక్కడే స్టే చేసి మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి పాతాళ శంభు మురుగన్ టెంపుల్ కి దర్శనంకి బయలుదేరామండి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది నేను సెకండ్ టైం స్వామిని దర్శనం చేసుకోవడం. నా అంత అదృష్టవంతురాలు లేదు అని నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇదంతా మీ ప్రోత్సాహమేనండి. ఎందుకంటే అక్కడి నుంచి మాలలు తీసుకొచ్చి మీకు ఇస్తున్నాను. మీరు ఆ మాలలు తీసుకొని మీరిచ్చే ఫీడ్బ్యాక్, మీరిచ్చే ఎంకరేజ్ నన్ను ఇక్కడ దాకా తీసుకెళ్తుంది. మేము మళ్ళీ మళ్ళీ స్వామివారి దర్శనం చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నామండి. ఎర్లీ మార్నింగ్ స్వామి దర్శనం అంటే ఎంతో హ్యాపీగా ఉందండి. చాలా చాలా ప్రశాంతంగా ఉంది లైఫ్. అన్ని రోజులు సిటీ లైఫ్ కి అలవాటు పడి ఇలా స్వామి దర్శనానికి వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. ఓకే అండి, మనం ఇప్పుడు పాతాళ శంభు మురుగన్ టెంపుల్ కి రీచ్ అయ్యాము. చూడండి, ఇవన్నీ వచ్చేసి ఆ పూల షాప్స్ అండి. అంటే స్వామి టెంపుల్ ముందర స్వామికి ఆ పూజ చేయడానికి సంబంధించిన సామాన్లు అమ్మే షాప్ అండి. ఈ ఏ షాప్ లో కూడా మీకు కరంగలి మాలలు అనేటివి అమ్మరండి. ఆ మేము స్వామికి పూజ చేయడానికి ఒక మంచి మాల తీసుకున్నాము, పూజ సామాగ్రి కూడా తీసుకున్నాము. చూడండి, మా చ మా హస్బెండ్ చేతిలో ఉన్న బుట్ట అదేనండి. తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఈ సెకండ్ టైం వచ్చినందుకు. మాతో వచ్చిన మా రిలేటివ్స్ కూడా చాలా బాగా ఫీల్ అవుతున్నారు, చాలా చాలా హ్యాపీగా. వాళ్ళకి ఫస్ట్ టైం కాబట్టి చాలా ఎగ్జైటింగ్ గా ఉన్నారు. ఆ ముందు మెయిన్ డోర్ది ఇంకా వర్క్ అవ్వనట్టుందండి, మనకు బ్యాక్ సైడ్ నుంచే పంపిస్తున్నారు. ఇంకా మేము టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నామండి. కానీ మనం చాలా అదృష్టవంతులమండి. ఓకే అండి, మనం కరుంగలి మాలలు అమ్మే షాపు దగ్గరికి వచ్చేసాము. చూడండి, ఇక్కడ మాలల కాస్ట్ పెంచేశారు. మనం ఎయిట్ ఎంఎంఏ ఫోర్టీన్ హండ్రెడ్ అమ్ముతున్నారు. ఆ అతన్ని అడిగాను నేను, మాలల కాస్ట్ ఎందుకు పెంచారండి అని అడిగాను. కానీ అతనికి తమిళ వచ్చు, నాకు తమిళ్ కొంచెం కొంచెం వచ్చు, నాకు అర్థం అవ్వలేదండి. మేమందరం కలిసి one by one one by one మాలలు తీసుకుంటున్నాము. చాలా రిక్వెస్ట్ చేసి అందరం కొన్ని మాలలు ఎక్కువగానే తీసుకున్నామండి.
మేము చాలా దూరం నుంచి వచ్చాము, మాకు కొంచెం మాలలు ఎక్కువగా కావాలని చాలా రిక్వెస్ట్ చేశాము. అలాగే పాపం తను కూడా మాకు మాలలు ఇచ్చారండి. ఇప్పుడు నేను తీసుకుంటున్నాను. నేను అమౌంట్ మాత్రం ఫోన్ పే నుంచి పే చేస్తున్నాను. తను మాలలు నాకు మంచిగా కౌంట్ చేసి ఇస్తున్నారండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇలా మాలలు తీసుకొచ్చి నేను మీకు ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పైన నలభై ఐదు రోజులు పూజ చేసిన మాలలు తీసుకొచ్చి మీకు ఇస్తే మీరిచ్చే ఫీడ్బ్యాక్, మీకు జరిగే మంచి నాకు ప్రతి ఒక్కటి షేర్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. అలాగే ఇన్నిసార్లు నాకు పాతాళ శంభు మురుగన్ స్వామి దర్శనం అవ్వడం కూడా మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. మీకు నేను చాలా చాలా thanks చెప్పుకోవాలండి. చూడండి, నేను అమౌంట్ పే చేసి మాలలు తీసుకుంటున్నాను. ఇలా మాలలు తీసుకున్న తర్వాత మేము దర్శనానికి స్వామి దగ్గరికి వెళ్ళామండి. స్వామి దగ్గర చక్కగా దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకొని మేము తీసుకున్న పూజ సామాగ్రి కూడా స్వామికి ఇచ్చాము. మేము తీసుకున్న మాల స్వామి మీద వేసి పూజ చేశారండి. పూజ చేసి ఆ మాలను తీసి మా హస్బెండ్ మెల్లో వేశారు. మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారు. మేము మంచిగా అందరము ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి మా ఫ్యామిలీ పేరు మీద మంచిగా పూజ చేపించుకున్నాము. అలాగే మా హస్బెండ్ అక్కడున్న పూజారి గారితోటి మళ్ళీ కూడా తను కరుంగలి మాల వేయించుకున్నారండి.
ఓం శరవణభవాయ నమో నమః. ఓం శరవణభవాయ నమో నమః. ఓం శివాల శంభు మురుగా నమో నమః. ఓం పుష్పం పుష్పయం పుష్ప వేదాంత మహదేవాయ మహాపుష్పం సమర్పయామి. బాల శంభు మురుగా నమో నమః. ఓం శ్రీ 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 బాల శంభు మురుగా నమో నమః. ఓం శరవణ భవాయ నమో నమః. బాల శంభు మురుగా నమో నమః. ఓం బాల శంభు మురుగా నమో నమః. ఓం శ్రీ మురుగా నమో నమః. ఓం శ్రీ శ్రీ బాల శంభు మురుగా నమో నమః. ఓం శంభు మురుగా నమస్తే నమః. ఓం బాల శంభు మురుగాయ నమో నమః. ఓం బాల శంభు మురుగా
నమస్తే అండి. ఇప్పుడే మనం స్వామివారి దర్శనం చేసుకున్నాం. చాలా అంటే చాలా బాగా జరిగింది. మనకు ఇంకా చాలా అంటే చాలా మాలలు కూడా దొరికాయి ఈరోజు. ఆ స్వామి దయ వల్ల నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది.
చూసారు కదండి మనం ఎంత చక్కగా స్వామి దగ్గర పూజలు చేయించుకున్నామో. నీకు మీకందరికీ స్వామివారి దర్శనం కావాలని నేను చాలా రిక్వెస్ట్ గా స్వామిని వీడియో తీశానండి. యాక్చువల్లీ అక్కడ వీడియో తీయనీయరండి, చాలా చాలా రిక్వెస్ట్ చేశాము, చేస్తే తీసుకోమని చెప్పారు. స్వామి గుడి పక్కకే శివుని టెంపుల్ కూడా ఉంటుందండి. శివుడి టెంపుల్ కూడా కొంచెం భూమికి లోపలగానే ఉంటుంది. చూడండి, చాలా మంది వచ్చిన వాళ్ళందరినీ శివలింగాన్ని తాకుతున్నారని అక్కడ గేట్ కి లాక్ చేశారు. మేము పైనుంచే స్వామిని దర్శనం చేసుకున్నాము. చూసారు కదా, ఇక్కడ మీరు చూస్తుంది ప్యాకెట్స్. నా దగ్గర చాలా మంది మాలలు తీసుకున్న వాళ్ళు మీకు తెలిసి ఉంటుంది. నేను దీంట్లో మీకు విభూతి వేసి పంపిస్తున్నాను. మళ్ళీ మీకు విభూతి వేసి పంపించడానికని కొన్ని ప్యాకెట్స్ కూడా మేము, నేను నా హస్బెండ్ ఎక్కువగానే తీసుకున్నామండి. కానీ నిజంగా చెప్తున్నానండి, చాలా సంతోషంగా ఉంది. చాలా మంచి దర్శనం అయిందండి. మీ అందరికీ మళ్ళీ కరుంగలి మాలలు వస్తున్నాయి. స్వామి పైన నలభై ఐదు రోజులు పూజలైన మాలలు వస్తున్నాయి. అవి తీసుకొని మళ్ళీ మేము స్వామి పైన వేయించి మళ్ళీ పూజలు చేస్తున్నాము. చూసారా, టెంపుల్ చక్కగా డెవలప్ అవుతుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ అంటే ముందు ఎంట్రన్స్ అండి. ఇంకా ఎంట్రన్స్ దగ్గర వర్క్ అవుతుంది. ఇది వచ్చేసి కాలభైరవ విగ్రహం అండి. చాలా చాలా బాగుంది కదా. చూసారు కదా, స్వామికి ఇలా కరుంగలి మాలలు అన్ని వేసి పూజలు చేస్తారండి. నలభై ఐదు రోజులు పూజలు చేసిన తర్వాత ఆ మాలలు తీసి ఆ టెంపుల్ కి సంబంధించిన స్టాల్లో పెట్టి వచ్చిన భక్తులకు అమ్ముతుంటారండి. కరుంగలి మాల అనేది చాలా శక్తివంతమైన మాల. ఇంకా స్వామి పైన పూజ అయిన మాల ఇంకా శక్తివంతమైన మాల అండి. మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా క్లియర్ అయిపోతాయి. నేను ఇచ్చిన వాళ్ళందరూ కూడా నాకు మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. మేడం మేము చాలా ప్రాబ్లమ్స్ ల నుంచి బయటపడి మా జీవితం అంతా ప్రశాంతంగా ఉందండి అని. చూడండి, ఇక్కడ కరుంగలి అంటే ఈబోని చెట్టు నుంచి చేసిన ఆ శివలింగ, ఆ శివుడికి స్టాచ్యూస్ అండ్ మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శూలము అమ్ముతున్నారు. నేనైతే తీసుకున్నానండి. ఇది వచ్చేసి ఈ రోజు నిజంగా మాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. స్వయంగా మురుగన్ స్వామియే మాకు ఈ పని అప్పచెప్పినట్లుగా ఫీల్ అవుతున్నాం. మాలలు తీసుకెళ్లి నా భక్తులకు ఇవ్వమ్మా అని మాకు ఒక ఆ పని అప్పచెప్పినట్టుగా ఫీల్ అవుతున్నామండి. ఈ నలభై ఐదు రోజులు పూజ చేసిన మాలలు వేసుకొని ఎంతో మంది ప్రముఖులు చాలా డెవలప్ అయ్యారండి. నార్మల్ పర్సన్స్ కూడా చాలా మంది వాళ్ళ లైఫ్ లో నుంచి చాలా ప్రాబ్లమ్స్ లో నుంచి బయటపడ్డారు. చాలా సంతోషమైన జీవితాన్ని కూడా అనుభవిస్తున్నారు. మీరు కూడా ఇలాంటి మాలలు తీసుకొని వేసుకొని స్వామికి ఆ మంచిగా దండం పెట్టుకొని మీ లైఫ్ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఇలా నలభై ఐదు రోజులు పూజ అయిన మాలలు మీకు కావాలనుకుంటే నా కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.